గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రుల గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మా DSC ఆశా వాళ్ళందరి తరపున హృదయపూర్వక వందనాలు. మీరు అనుకున్నట్టుగానే పదహారు వేల మూడు వందల అరవై పోస్టులు మెగా DSC ఇచ్చారు. అందుకు DSC వాళ్ళందరూ, DSC preparation prepare అయ్యే వాళ్ళందరూ హర్షణీయ వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఉన్నాయి ప్రియమైన వాళ్ళారా, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఎస్సీ ఎస్టీకి ఫ్రీ కోచింగ్ ఇచ్చారు, చాలా మంచిది, చాలా మంచిది ఇచ్చారు, మంచిగా ఇచ్చారు. అయినా సరే ఇచ్చినప్పుడు వారికి న్యాయం జరగట్లేదు. నేను ఒక ఎస్సీ కమ్యూనిటీ కులానికి చెందిన వాడిని. మీరు ఇచ్చింది ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు, ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మీరు స్టార్ట్ చేశారు. ఏప్రిల్ ఇరవై మీరు నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పటికే ఫేజ్ వన్, ఫేజ్ టూ మీరు రిలీజ్ డేట్లు తీస్తూనే ఉన్నారు. మరి అయితే మీరు జూన్ ఆరు నుంచి పరీక్షలు పెడితే ఎవరికి న్యాయం జరిగినట్టు? మరి ఎస్సీ ఎస్టీ పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ కోచింగ్ పూర్తి అవ్వదు. అప్పటికి మీరు జూన్ ఆరు నుంచి షెడ్యూల్ ఇచ్చి నలభై ఐదు రోజులు షెడ్యూల్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి మీరు ఇస్తున్న కోచింగ్ తొంభై ఐదు అని చెప్పి ముప్పై రోజులు మాత్రమే ఇచ్చారు. నిజంగానే మీరు వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటే DSCకి సమయం తొంభై రోజులు ఇవ్వాలి. అలాగే మీరు ఆరు నెలలు ఏం చేశారంటే, నారా లోకేష్ గారు మీరు గుర్తుపెట్టుకోవాలన్నా, మీరు ఏం చేశారంటే ఆ నామినేషన్ విధానాన్ని, న్యాయపరమైన హక్కుల్ని, ఎటువంటి న్యాయపరమైన చట్ట వివాదాలు లేకుండా DSC నిర్వహిస్తానని మీరు మాట ఇచ్చారు. అలా చూసుకుంటే కనుక రెండు వేల పద్దెనిమిది నామినేషన్ విధానంలో పద్దెనిమిది కేసులు పడ్డాయి, పద్దెనిమిది నెలల కేసులు పడ్డాయి అనమాట. మరి ఆ విధానాన్ని ఇక్కడ తీసుకొస్తే మీరు మళ్ళీ అదే నామినేషన్ విధానాన్ని తీసుకొచ్చి మళ్ళీ కేసులు పడినట్టు, మళ్ళీ నోటిఫికేషన్ అయిపోయినట్టు మీరు నామినేషన్ విధానం తీసుకొచ్చారు. మరి ఈ రోజు మేము ఆలోచించుకుంటే మా గమ్యం ఏంటో మాకు తెలియట్లేదు, మా ప్రయాణం ఏంటో మాకు తెలియట్లేదు. మీరు ఈ రోజు నిజంగా ఒక మాట చెప్తున్నాను మీకు, ఈ రోజు మీరు రెడ్ బుక్ అనేది పెట్టారు, రాష్ట్రంలో రెడ్ బుక్ అనేది పెట్టారు. ఎందుకు రెడ్ బుక్ పెట్టారంటే ప్రతిపక్షంలో అప్పుడు అధికారంలో ప్రభుత్వం ఎవరైతే అన్యాయంగా అక్రమంగా తిరుగుతున్నారో వాళ్ళకి మీరు రెడ్ బుక్ పెట్టారు. ఈ రోజు మా DSC వాళ్ళందరూ కూడా, మా DSC వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి ఒక రెడ్ బుక్ పెడుతున్నారు. DSC ఇవ్వాలని మీరు ఇచ్చే సంతోషమే కానీ మానసిక వేదనకు గురవుతున్నారు. ఇప్పుడు చెప్తున్నా, డిప్యూటీ సీఎం గారికైనా కానీ, సీఎం గారికైనా సరే, నారా లోకేష్ గారికైనా సరే, DSC వారి హృదయాల్లో మీరు రెడ్ బుక్ కాకుండా చూసుకోండి. DSC వారి వారి మనసులో మీరు రెడ్ బుక్ కాకుండా చూసుకోండి. చాలా మంది ప్రిపరేషన్ కావాలి, టైం కావాలంటున్నారు, ఒకే జిల్లా ఒకే పరీక్ష కావాలంటున్నారు. వారి యొక్క కోరికలు తీర్చాలి మనం. ఏడు సంవత్సరాల యొక్క నిరీక్షణ ఫలితం కేవలం నలభై ఐదు రోజుల్లోనే చెదిరిపోకుండా వారి DSC యొక్క మెగా DSC అమూల్యమైన పండుగలో రాష్ట్రం అంతా అన్ని జిల్లాల వారు పండుగ చేసుకునేటట్లు సమయం పెంచాలి, నామినేషన్ విధానం రద్దు చేయాలి, అలాగే వయోపరిమితి పెంచాలి, అందరికీ అవకాశం ఇవ్వాలి. ఎవరు సత్తు ఉంటే వాడు ఉద్యోగాలు కొడతాడు, ఎవరు సత్తు ఉంటే వాడు ఉద్యోగాలు కొడతాడు. మరి మీరు మాత్రం గవర్నమెంట్ మాత్రం ఆ పలానా DSC మెగా DSC వచ్చింది, పలానా ఇచ్చారు, ఛాన్స్ ఇచ్చారు, కానీ నేను ఉద్యోగం కోల్పోయాను, నాకు ఉద్యోగం వచ్చిందని వారి వారి రాష్ట్రాల్లో, వారి వారి జిల్లాల్లో, వారి వారి కేంద్రాల్లో వారు చెప్పుకునేట్లు చేయాలని హృదయపూర్వక వందనాలు రాష్ట్ర ప్రభుత్వానికి.